నమస్తే, నేను మీ జాకీర్ హుసేన్. అమరావతి రీఓపెన్కి నరేంద్ర మోదీ గారు అయితే రాబోతున్నారు. దీనికి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఇన్విటేషన్ వెళ్ళింది. అయితే వస్తారా రారా అనేది ఇప్పుడు క్వశ్చన్ మార్క్గా అయిపోయింది. సో దీని గురించి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ CS Rao గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hi sir.
Hello.
మరి జగన్మోహన్ రెడ్డి గారు వస్తారంటారా సార్?
ఇప్పుడు అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇన్విటేషన్ అయితే పంపించారు. ప్రోటోకాల్ ఆఫీసర్ ఫజల్ ఆయన పేరు, ఆయన చేతి పంపించారు.
ఓకే.
ఆయన పంపించినప్పుడు ఆయన ఇన్విటేషన్ ఇవ్వడానికి తాడేపల్లి తన హౌస్కి వెళ్ళినప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు హౌస్కి వెళ్ళినప్పుడు అక్కడ ఆయన లేరు. ఆయన పర్సనల్ సెక్రటరీగా ఉన్న నాగేశ్వర రెడ్డి గారని ఉన్నారు, ఆయనకి అందజేశారు.
ఓకే.
సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇన్విటేషన్ అయితే అందుకున్నారు.
ఓకే.
మరి ఆయన వస్తారా రారా అనే దాని మీద చర్చ జరుగుతుంది. ఎందుకు చర్చ జరుగుతుంది అని అంటే 2014-19 మధ్యలో ఒకసారి అమరావతి రాజధానికి శంకుస్థాపన జరిగింది.
ఓకే.
2016 ఆ ప్రాంతాన్ని జరిగింది. ఆ కార్యక్రమానికి అప్పుడు ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకు ఆహ్వానం ఇచ్చారు.
ఓకే.
కానీ ఆయన రాలా. ఆయన రాకపోగా అదే రోజు ధర్నా పెట్టుకున్నాడు. అదే రోజు ధర్నా పెట్టుకున్నారు అప్పట్లో.
అదే రోజు. ఓకే.
ఇది ప్రభుత్వ పాలన బాగలేదు, ప్రజా వ్యతిరేక అనే విధానాలు అమలు చేస్తున్నాడని ఆయన ధర్నా పెట్టుకున్నాడు. అప్పుడు అదే నిరసన వ్యక్తం చేసే కార్యక్రమాన్ని పెట్టుకున్నాడు.
ఎస్.
సరే, ఇప్పుడు నిరసన వ్యక్తం చేసే కార్యక్రమం పెట్టుకుంటారంటే ఏ అంశం మీద పెట్టుకుంటారు? ఛాన్స్ లేదు.
ఎస్.
సో అప్పుడు జరిగినటువంటి శంకుస్థాపనకి తెలంగాణ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్ గారు అప్పట్లో వచ్చారు, స్టాలిన్ వచ్చారు. ఇటా చుట్టుపక్కల ఉండేటువంటి రాష్ట్రాలకు, సరిహద్దు రాష్ట్రాలకు సంబంధించినటువంటి వాళ్ళు అనేక మంది ప్రముఖులు హాజరయ్యారు. అయితే ఆ శంకుస్థాపన అయిపోయింది, తాత్కాలిక రాజధాని నిర్మాణం చేశారు. ఈ లోపల ఎలక్షన్స్ వచ్చేసింది, 2019 ఎలక్షన్. 2019 Election రాగానే చంద్రబాబు నాయుడు గారు అధికారం నుంచి దిగిపోయారు.
Okay.
దిగిపోగానే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన ఏమన్నారు? మూడు రాజధానులు అన్నారు.
ఎస్.
మూడు రాజధానులు అనడంతో పాటు అమరావతి ఎడారి అని బొత్స సత్యనారాయణ గారు, శ్మశానం అని ఇంకొక ఆయన, అది కమ్మరావతి అని ఒక ఆయన, అంటే రకరకాల ఇన్సైడర్ ట్రేడింగ్ అని చెప్పి రకరకాలుగా దాని మీద వీలున్నంత వరకు బ్యాడ్ నేమ్ తీసుకొచ్చారు.
Yes.
అప్పటి వరకేమో 2019 వరకేమో దాన్ని గుడ్ will పెంచడానికి చంద్రబాబు నాయుడు గారు రకరకాలుగా ప్రయత్నం చేసి ఒక స్థాయికి తీసుకొచ్చి అక్కడ అమరావతిలో పెట్టుబడులు పెట్టడానికి అందరినీ అక్కడ తీసుకొచ్చే ప్రయత్నం చేసి చాలా వరకు సక్సెస్ అయ్యాడు.
ఎస్.
అక్కడ ఎన్ఆర్ఐలు కూడా వచ్చి పెట్టుబడులు పెట్టారు. అక్కడ నెస్ట్ అనేటువంటి ఒక బిల్డింగ్ అది ఆన్లైన్లో పెడితే 2 అవర్స్లోనే కొనేసారు. దాదాపు 2000 కోట్లే వచ్చినాయి దానికి. 1000 కోట్లు 2000 కోట్లు కరెక్ట్గా నాకు గుర్తులేదు. అంటే ఇమీడియట్గా స్పాట్లో కొనేశారు.
ఓకే.
సో అలాంటి డిమాండ్ అప్పట్లో 2019కి ముందు ఉంది. ఆ గుడ్ will కూడా అలానే ఉంది. అప్పట్లో తెలంగాణ కంటే కూడా అమరావతిలో ఉండేటువంటి భూముల రేటు ఎక్కువగా ఉండేవి 2019లో, 19కి ముందు.
అవును,
ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారో అవన్నీ మొత్తం కొలాప్స్ అయిపోయినాయి.
కొలాప్స్ అయిపోయినాయి.
రేటు కొలాప్స్ అయిపోయింది. అమరావతి రాజధాని కాస్త ముళ్ళ పొదలు అయిపోయినాయి అక్కడ. తర్వాత అక్కడ ఉండే కన్స్ట్రక్షన్ జరిగినటువంటి భవనాలు ఏవైతే ఉన్నాయో, ఆ రోడ్లు ఏవైతే ఉన్నాయో వాటన్నింటిని తవ్వేశారు. ఆ భవనాలని రకరకాలుగా గందరగోళం చేసేసారు.
ఎస్, అవును.
సో ఆ క్రమంలో అటువైపు వెళ్ళడానికి కూడా ఎవరు ఇండస్ట్రీస్టులు రాల. అప్పటి వరకు వచ్చినటువంటి వాళ్ళు, పెట్టుబడిని పెట్టినటువంటి వాళ్ళు కూడా వెళ్ళిపోయారు.
వెనక్కి వెళ్ళిపోయారు.
దాంతో వీలున్నంత వరకు దాన్ని అట్టడుక్కు తీసుకెళ్లారు, వీలున్నంత బ్యాడ్ నేమ్ తీసుకొచ్చారు దాన్ని. చంద్రబాబు నాయుడు గారు గుడ్ will తీసుకురావడానికి ఎంత ప్రయత్నం చేశారు 2019కి ముందు, అంతకన్నా ఎక్కువగా బ్యాడ్ నేమ్ తీసుకొచ్చేయడానికి ప్రయత్నం చేశారు అన్ని రకాలుగా.
ఎస్.
సో దాంతో అమరావతి రాజధాని లేదు అనేది అర్థమైపోయింది.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవడానికి కూడా ప్రధాన కారణం అమరావతి అని కూడా చెప్పుకోవచ్చా సార్?
మూడు రాజధానులు అన్నారు 2024లో.
Yeah, yes.
అసలు ఏ కారణం లేదు, ఆయన్ని చూసి భయపడిపోయి ఆయన పరిపాలనని ఎవరిని పడితే వాళ్ళని తీసుకెళ్ళి జైల్లో పెడుతున్నారు, లేదంటే కేసులు పెడుతున్నారు అని చెప్పి ఉద్దేశంతో ప్యానిక్ సిచ్యువేషన్ క్రియేట్ అయింది. అందువల్ల ఆయన ప్రధాన కారణం అది. అనేక రకాల కారణాలు ఉంటాయి.
ఓకే.
ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్టు ఇవన్నీ సరే, ఆయన ఓడిపోవడానికి 1.25 లక్ష కారణాలు ఉన్నాయి.
అవును. ఎస్ సార్, అయితే ఇప్పుడు
సరే, ఆయన ప్రజలు అర్థం చేసుకోవట్లేదనే అభిప్రాయంతో ఇప్పటికి కూడా ఉన్నాడు ఆయన. సరే, అది ఆయన ఇష్టం.
yes.
కాకపోతే ప్రతిపక్ష నాయకుడు హోదా లేకపోయినప్పటికీ ప్రధానమైనటువంటి పార్టీకి సంబంధించినటువంటి నేత అతను, ప్రతిపక్ష హోదా అయితే లేదు.
Yes.
కానీ గౌరవంగా ప్రోటోకాల్ ప్రకారం ఆయనకి ఇన్విటేషన్ పంపించారు. ఆయన ప్రస్తుతం పులివెందుల ఎమ్మెల్యే మాత్రమే. అయినా కానీ ప్రభుత్వం ఏం చేసింది, రీఓపెనింగ్కి పునర్నిర్మాణ పనులకు ప్రారంభించడానికి సాక్షాత్తు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వస్తున్నారు.
ఎస్.
అలాంటి ఇంపార్టెంట్ ప్రోగ్రాంకి ఆయన కూడా రావాలని కోరుకుంటూ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ప్రోటోకాల్ ప్రకారమే ఆయనకి ఇన్విటేషన్ ఇచ్చారు.
Okay.
యాక్చువల్గా ప్రోటోకాల్ ఆఫీసర్ని పంపించాల్సిన అవసరం లేదు. ఎమ్మెల్యే Jaganmohan Reddy గారు పులివెందుల ఎమ్మెల్యే, ఉన్నటువంటి 11 మంది ఎమ్మెల్యేలో ఆయన కూడా ఒక ఎమ్మెల్యే, ప్రోటోకాల్ పాటించాల్సిన అవసరం లేదు.
Yes.
కానీ ఒక ప్రతిపక్ష నేతకి ఏ విధమైనటువంటి గౌరవం ఇవ్వాలో ఆ స్థాయి గౌరవం ఇస్తూ ప్రోటోకాల్ ఆఫీసర్ని పంపించి ఇన్విటేషన్ పంపించారు.
ఎస్.
మరి ఇప్పుడు ఆయన హాజరవుతారా లేదా అని అంటే ఆ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు ఏమంటున్నారంటే, మీరు హాజరైతే బాగుంటుంది, అమరావతి రాజధానిని గౌరవించినటువంటి వాళ్ళు అవుతారు, ఆహ్వానించినటువంటి వాళ్ళు అవుతారు, రాజకీయంగా కూడా సానుకూలమైనటువంటి వాతావరణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంటుంది అని చెప్పి ఆయన దగ్గర అభిప్రాయాలు వ్యక్తం చేశారని చెప్పి తెలుస్తుంది.
Yes.
ఎందుకనంటే 2019కు ముందు అమరావతి రాజధానిని నిర్ణయిస్తూ ఆ ప్రాంతాన్ని ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం ప్రతిపాదన పెట్టింది అసెంబ్లీలో. పెడితే ఆ ప్రతిపాదనకి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా అంగీకరించి జేకొట్టారు అమరావతికి.
ఓకే.
అందుకే ఏకగ్రీవ తీర్మానం చేశారు, ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి అని ఆ రోజులు. ఎప్పుడైతే 2019 అధికారంలోకి వచ్చారో యూటర్న్ తీసుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. యూటర్న్ తీసుకొని అమరావతి కాదు మూడు రాజధానులు అని అన్నారు. ఆయనే అంతకుముందు అసెంబ్లీలో అమరావతి రాజధాని అని చెప్పి ఒప్పుకున్నాడు.
ఎస్.
ఆ తర్వాత యూటర్న్ తీసుకున్నాడు. యూటర్న్ తీసుకుని మూడు రాజధానులు అన్నారు. సరే, ఆ ఎపిసోడ్ అంతా మనకు తెలిసిందే. అది ఇప్పుడు అట్లీస్ట్ ఇప్పుడైనా సరే రాజధాని అమరావతి అని చెప్పేసి కూటమి ప్రభుత్వం చెబుతుంది, కేంద్ర ప్రభుత్వం కూడా అంగీకరిస్తుంది, గెజిట్ ఇవ్వడానికి కూడా సిద్ధమవుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో అందరి పండుగ ఇది. సో అందరికీ సంబంధించినటువంటి ఇష్యూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రతి పౌరుడికి సంబంధించినటువంటి ఒక పండుగ లాంటి కార్యక్రమం అది.
ఎస్.
రీకన్స్ట్రక్షన్ ప్రారంభం అవుతుంది. రీకన్స్ట్రక్షన్కి నరేంద్ర మోడీ గారు వస్తున్నారు. 2 లక్షల కోట్ల రూపాయలు విలువైనటువంటి పనులకు శ్రీకారం చుట్టడంతో పాటు కొన్నిటికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేటువంటి అద్భుతమైనటువంటి కార్యక్రమం అది. ఆ కార్యక్రమంలో ప్రధాన పార్టీకి సంబంధించిన అధినేతగా ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారిని ఆహ్వానించాలి కాబట్టి ఆహ్వానించారు. ఆహ్వానాన్ని మన్నించి ఆయన కనుక వస్తే ప్రజలు పాజిటివ్గా రియాక్ట్ అవుతారు.
ఎస్.
లేదు రాలేదు అని అంటే అమరావతి రాజధానిని వ్యతిరేకిస్తున్నాడు ఆయన అని చెప్పి భావించాల్సి ఉంటుంది, భావిస్తారు కూడా ప్రజలు.
కానీ ఇప్పుడు నరేంద్ర మోదీ గారు కూడా వస్తున్నారు. అంతేకాదు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి సెంట్రల్లో bjp నేతలు కొంతమంది పెద్దవాళ్ళు ఆయనకి సపోర్ట్గా కూడా ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది సార్. ఈ నేపథ్యంలో ఎక్కువ మ్యాక్సిమం వచ్చే ఛాన్స్లే కనిపిస్తున్నాయి.
ఇప్పుడు యాక్చువల్గా రావాలి ఆయన.
ఎస్.
ఏమాత్రం రాజకీయంగా పరిణితి చెందినటువంటి నాయకుడుగా ఆయన కనుక మలచబడితే ఖచ్చితంగా హాజరవుతారు.
ఓకే.
ఎందుకంటే ఏ రాష్ట్రానికైనా ప్రతిపక్షం బలంగా ఉండాలి. అధికార పక్షం ఎంత బలంగా ఉందో ప్రతిపక్షం కూడా అంతే బలంగా ఉంటే అక్కడ ప్రజలకి న్యాయం జరుగుతుంది. ఏది ఏకపక్షంగా ఉండకూడదు. ఏకపక్షంగా ఉన్నప్పుడు సమాజానికి ప్రజలకి ఏదో ఒక అన్యాయం జరుగుతుంది.
ఎస్.
సో ప్రతిపక్ష నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా బలపడాలి అని అంటే ఇలాంటి కార్యక్రమానికి హాజరవ్వాలి. ఎందుకంటే ఇది ప్రజల కార్యక్రమం, ప్రభుత్వ కార్యక్రమం. అదేదో చంద్రబాబు నాయుడు గారి పర్సనల్ కార్యక్రమం కాదు, లేదా Narendra Modi గారి పర్సనల్ కార్యక్రమం కాదు.
Yes.
అక్కడ వస్తుంది ప్రధానమంత్రి గారు, ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమం అది. సో కాబట్టి ఖచ్చితంగా అటెండ్ అయితే ఆయనకు పాజిటివ్ సంకేతాలు వస్తుంది.
ఓకే.
లేదంటే అమరావతి రాజధానిని ఆయన వ్యతిరేకిస్తున్నారు అనేటువంటి భావన ప్రజల్లోకి వెళ్ళిపోయే అవకాశం ఉంది.
ఓకే.
సో మన తీర్పు కూడా 2024 తీర్పు కూడా దాన్ని ఒక ఎజెండాగా పెట్టారుగా, రాజధాని అమరావతి రాజధాని ఆంధ్రప్రదేశ్కి అనేది చెప్పారు కదా. ఆయనేమో మూడు రాజధానులని వెళ్ళారు కదా. సో ప్రజలు తిరస్కరించారు కదా ఆయన్ని. అంటే ప్రజలు ఏమనుకుంటున్నారు, రాజధాని అమరావతి కావాలనుకుంటున్నారు కదా.
ఎస్.
సో ప్రజాభిప్రాయానికి అనుగుణంగా ఆయన అయితే అటెండ్ కావాలి కదా. ప్రజాభిప్రాయం దృష్ట్యా ఆ కోణం నుంచి ఆలోచించినా అటెండ్ కావాలి కదా.
అవును.
సో కాబట్టి ఆయన అటెండ్ కావాలి. అటెండ్ అయితే కనుక బెస్ట్. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సరే ఆయనకి రాజకీయపరమైన అనుభవం గతంలో లేదు అనుకుందాం కొద్దిసేపు. 2019 నుంచి 2024 వరకు ఆయన పరిపాలన చేశారు.
ఓకే.
పరిపాలన చేసినటువంటి క్రమంలో ఆయనకి అది గతంలో పరిపాలన అనుభవం లేదు కాబట్టి ఆయన ఏదో చాలా తప్పులు చేశారు అనేటువంటి భావంతో ఆంధ్రప్రదేశ్ సమాజం ఉంది, అందుకే ఆయన ఓడించారు. ఆయన ఏమో నేను తప్పులు చేయలేదు, ప్రజలే అర్థం చేసుకోలేకపోయారు, నేను చేసిన మంచి బాగుంది అంటున్నారు. సరే, ఆయన అభిప్రాయం ఆయన దగ్గర ఉండొచ్చు. సహజంగా ఓడిపోయిన తర్వాత ఎందుకు ప్రజలు మనల్ని తిరస్కరించారు అనేది ఒక ఆత్మ పరిశీలన చేసుకోవాలి ఏ రాజకీయ పార్టీ అయినా.
ఓకే.
ఆత్మ పరిశీలన చేసుకొని ఒకవేళ తప్పులు జరిగి ఉంటే ప్రజలు ఫలాని వాటి మీద మనల్ని వ్యతిరేకించారు కాబట్టి నేను కొన్ని కొన్ని తప్పులు చేసి ఉండొచ్చు, మీకు నచ్చనివి, మళ్ళీ నాకు అవకాశం ఇస్తే కనుక ఆ తప్పులు జరగకుండా నేను మళ్ళీ మీకు పరిపాలన అందిస్తానని చెప్పగలిగితే ప్రజలు ఆదరిస్తారు.
ఓకే.
లాస్ట్ టైం చంద్రబాబు నాయుడు గారు కూడా అదే చెప్పారు. 2019 ఓడిపోయిన తర్వాత ఆయన చెప్పారు కదా ప్రజలకి, కొన్ని తప్పులు జరిగినాయి, వాటిని సర్దిద్దుకుంటాను, సర్దిద్దుతాను అని చెప్పారు ఆయన.
ఎస్. అవును.
మరి ఈయన ఎందుకు చెప్పట్లేదు? చెప్పేంత వరకు కూడా ప్రజలు అంత ఈజీగా ఆదరించరండి.
అవును.
సో చంద్రబాబు నాయుడు గారు సుదీర్ఘమైన రాజకీయ అనుభవం ఉంది, ఆయనే చెప్పినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడానికి ఏంటి? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు దీనికి అటెండ్ అయితే కనుక ఈయన పరిపక్వత గల రాజకీయ నాయకుడిగా వస్తున్నారు అని చెప్పి ఒక భావన కలుగుతుంది.
Yes sir.
ఇప్పుడు ఆయన బలంగా ఉండాలి. ప్రతిపక్షంలో ప్రధాన ప్రతిపక్షం లేకపోయినప్పటికీ కూడా ప్రధాన పార్టీకి సంబంధించినటువంటి అధినేతగా ఆయన బలంగా ఉండాలి, ప్రజల పక్షాన పోరాడాలి. ఖచ్చితంగా ఎవరైనా కోరుకుంటారు, జర్నలిస్టులు కానీ ప్రజలు కూడా కోరుకుంటారు.
ఎస్.
ఎందుకంటే ప్రశ్నించే వాళ్ళు లేకపోతే ప్రభుత్వాలు సహజంగా ఏదంటే అది చేసుకొని పోతాయి. ప్రశ్నించే వాళ్ళు అయితే కావాలిగా, ప్రజల గొంతు వినిపించడానికి అయితే ఎవరొకరు కావాలిగా. సో బలంగా ఉండాలని కోరుకోవాలి. ఇప్పుడు ఆయన ఏజ్ కూడా పెరిగింది, జగన్మోహన్ రెడ్డి గారి ఏజ్ కూడా ఇప్పుడు రేపు ఎలక్షన్ నాటికి 60 సంవత్సరాలు వస్తాయి ఆయనకి కూడా.
Yes. అవును.
సో ఆయన మెచ్యూరిటీ లెవెల్స్ని కోరుకుంటారు ప్రజలు కూడా. ఇప్పుడు ఏజ్ కూడా ఆయన ఇప్పుడు ఆల్మోస్ట్ 60లోకి వెళ్తాడు, నెక్స్ట్ ఎలక్షన్ నాటికి 60లోకి వెళ్ళిపోతారు.
ఓకే.
సో మెచ్యూరిటీ పెంచుకున్నటువంటి లీడర్గా కనిపిస్తే తప్ప ఆయనకి ఆదరణ రాదు. సో అలాంటి మెచ్యూరిటీ ఉందని చెప్పి భావన ప్రజల్లోకి వెళ్ళాలంటే ఆయన అటెండ్ కావాలి. అటెండ్ అయితే కనుక దాని ఇంపాక్ట్ వేరే ఉంటుంది. సరే, అతను అటెండ్ అవుతారా లేదా అని అంటే మరి ఇంకా ఆయన ఇష్టం. బట్ ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్స్ కూడా చెప్తున్నారట వస్తున్నటువంటి సమాచారం ప్రకారం.
ఓకే.
అక్కడ అమరావతి కార్యక్రమం, రాజధాని కార్యక్రమం అది, అదేదో చంద్రబాబు నాయుడు గారి పర్సనల్ కార్యక్రమం కాదు, అది రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రభుత్వానికి సంబంధించిన కార్యక్రమం.
Yes.
అక్కడ వస్తుంది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, ఇంకోళ్ళ ఎవరైనా ఉండొచ్చు ప్రధానమంత్రి హోదాలో. ప్రస్తుతం ఆయన ఉన్నారు, ప్రధానమంత్రి హోదాలో ఆయన వస్తున్నారు. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది కాబట్టి ఈ ఇన్విటేషన్ కూడా గౌరవంగా ఇచ్చారు కాబట్టి ప్రోటోకాల్ ప్రకారం దాన్ని బేస్ చేసుకుని కనుక ఆయన అటెండ్ అయితే ఆయన రాజకీయ మైలురాయిలో ఒక మలుపు అని చెప్పి భావించడానికి అవకాశం ఉంది. ఆయన కనుక అటెండ్ కాకపోతే మాత్రం ఖచ్చితంగా ఈయన రాజధానిని వ్యతిరేకిస్తున్నాడు అని చెప్పి భావన ప్రజల్లోకి వెళ్ళిపోతుంది.
Okay.
అది జనరల్గా నెగిటివ్ ఇంపాక్ట్ ఉంటుంది.
Okay okay sir, thank you.